సమస్యల పరిష్కారం కోరుతూ సహకార సంఘాల ఉద్యోగులు ఐక్యవేదిక చేపట్టిన ఆందోళన మూడో రోజుకు చేరింది. ఈ సందర్భంగా సంఘ నాయకులు వెంకటరామయ్య తదితరులు మీడియాతో మాట్లాడారు. ఉద్యోగులకు ప్రతి ఐదు సంవత్సరాలకు వేతన సవరణ చేయాలన్నారు. హెచ్ఆర్ఏ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారం కాని ఎడల ఫిబ్రవరి పదహారు నుండి నిరవధిక సమ్మెలోకి వెళ్తామని హెచ్చరించారు.
స్టేట్ లో ఏ సహకార సంఘం అయితే ఇంబ్యాలెన్స్ ఉందో అవన్నీ వర్కౌట్ చేసి మాకు క్లియర్ చేయాలి. అందుకని దయచేసి ఐక్యతని కాపాడుకోవడానికి మీరందరూ కూడా చేయి రివిజన్ చేయాలి.
నుంచి ఉన్న వాళ్ళందరూ ముందుకు వచ్చేయండి, డయాస్ మీదకి వచ్చేయండి.
మాకు ఐదు సంవత్సరాలు అయింది, పే రివిజన్ చేయాలని వెళ్ళాం గవర్నమెంట్ దగ్గరికి.
వెనక నిలబడ్డ వారు అందరూ డయాస్ ముందుకు రండి,
వాళ్ళే చెప్పారు, ఇప్పుడు మేము ఎండి గారు కూర్చుంటే ఇలా మాట్లాడాడని. ఇవన్నీ కరెక్ట్. అసలు వెనక్కి ముందుకు తిప్పారు. మూడోసారి మనం పెద్ద పోరాటం చేసిన తర్వాత మూడోసారి మనకి జీవో ఇచ్చినాడు.
ముందుకు రండి అన్న. వెనక వెనక నిలబడ్డ ముందుకు వచ్చేసేయండి, ముందుకు వచ్చేయండి, ముందుకు.
ఒకటి అడిగారు అన్నారు కాబట్టి రెండు వేల పదహారులో ఇచ్చిన జీవో.
రమేష్ కింద పెట్టలే.
అలాగా ఎప్పుడూ మనం ఐక్యతతోటి మన హక్కుని సక్రమంగా అడిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇందులో మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా. యాభై ఒకటి సాధించుకున్న తర్వాత అందులో ఇరవై ఐదు పర్సెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు నా సర్వీస్ అయిపోయింది. అప్పటికి వచ్చింది రైట్, వచ్చినా నేను హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు సర్వీస్ ఉంది, నేను ఇంకా సర్వీస్ చేయదలుచుకోలేదు, నా ఉద్యోగులకి మంచి సేవ చేస్తున్నాను, నా సొసైటీకి మంచి సేవ చేస్తున్నాను, నాకు వద్దు సార్ అని ఓ పదివేలు జీతం.
Venkateswararao, Andhra Pradesh P S S employees association రాష్ట్ర అధ్యక్షులు మరియు జేఏసీ సభ్యులు. ఈరోజు మూడవ రోజు నిరసన వంటవారు కార్యక్రమంలో మూడవ రోజు భాగంగా ఈరోజు మన అనంతపురం జిల్లా, ఎన్టీఆర్ జిల్లా సహకార సంఘ ఉద్యోగులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ రెండు జిల్లాల నుంచి పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ ముందుగా జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి మూడు రోజుల నుంచి ఆర్సీఎస్ కార్యాలయం ముందు మనం ఈ కార్యక్రమం చేస్తున్న ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఇంకా దీన్ని ఇంకా బాగా ఉధృతం చేసి ఈ కార్యక్రమం అయ్యే వరకు ఇదే విధంగా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే మా కోరికలను కూడా ఎంబటనే కనుక పరిష్కరించకపోతే రేపు పదమూడో తారీఖు ఆర్ఎస్ఎస్ ముట్టడించడం, అలాగే ఇరవై పదహారో తారీఖు ఫిబ్రవరి పదహారు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళడానికి కూడా జేఏసీ నిర్ణయించింది. ఎంప్లాయీస్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ తర్వాత పదహారో తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళినప్పుడు ఈ మా కోరికలు తీరిస్తే మేము కూడా ప్రభుత్వ కలెక్షన్ టైంలో సహకార సంఘాలు కూడా దెబ్బతినకుండా బాగా సహకరించి పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాం.
ఏపీపీఎస్ఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి, జేఏసీ కమిటీ. ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో రైతాంగానికి ఎన్ను ఎన్ను ఎన్నుముఖంగా ఉండి సర్వీస్ ఇచ్చే ఉద్యోగస్తులం, చిన్న ఉద్యోగస్తులం. కానీ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో హెచ్ఆర్ కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా లాస్ట్ క్యాబినెట్లో జీవో నెంబర్ థర్టీ సిక్స్ ఇవ్వడం జరిగింది. ఆ అమలుకు నోచుకోలేదు. తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ కొత్త మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్లో థర్టీ సిక్స్ అమలు అవుతుందని చెప్పేసి దపదపాలుగా ఈ రెండు సంవత్సరాలుగా నాయ కింజరాపు అచ్చెన్నాయుడు గారి దగ్గరికి, లోకేష్ బాబు గారి దగ్గరికి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి చాలాసార్లు వెళ్ళి విన్నవించుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ ఉన్న అధికారుల సూచనలో ఏమో ఎక్కడో ఇదవుతుందనే ఉద్దేశంతో ఎన్ని ఎన్ని రోజులు చేసినా కానీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేము ఆందోళన కార్యక్రమం గత డిసెంబర్ ఆరో ఐదో తారీఖు నుంచి ఆందోళన ఈనాటికి యాభై ఐదు.
న్యాయమైన డిమాండ్లు పరిష్కారం కోసం గత కొంతకాలంగా దఫాదఫాలుగా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు నిర్వహిస్తూనే ఉన్నాం. విజయవాడలో గత ఇరవై తొమ్మిదో తారీఖున గత నెల ఇరవై తొమ్మిదో తారీఖున మహాధర్నా కూడా నిర్వహించాం. కానీ స్పందించలేదు. మా డిమాండ్లు ఒకటే, జీవో ముప్పై ఆరు మీరు విడుదల చేసినటువంటి జీవోలో ఏదైతే మీరు అమలు పరచాల్సిన అంశాలు ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లోనే అమలు పరిచి తీరాలి. అది మా ఫస్ట్ డిమాండ్. రెండోది, గ్రాట్యుటీని రెండు లక్షల సీలింగ్ పెట్టారు. ఆ సీలింగు